ఏంటి పద్మ, మాటి మాటికి అలా గేటు వైపు ఎదురు చూస్తున్నావేంటి? నీకోసం ఎవరైనా వస్తా ఉన్నారా?
No.
ఓ కాదా? మరి ఎందుకు అలా ఎదురు చూస్తున్నావు? ఓహో, ఉదయం మీ నాన్న ఫోన్ చేసి అమెరికా నుంచి మీ తమ్ముడి నుంచి ఫోన్ వస్తుంది, జాగ్రత్తగా రిసీవ్ చేసుకో అని చెప్పాడా?
Yes.
ఆహా, అందుకోసం ఎదురు చూస్తున్నావా? ఏది, అమెరికా నుంచి మీ తమ్ముడి ఫోన్ కోసం ఎదురు చూస్తున్నావా?
Mm-hmm.
బాగానే ఉంది. సరే సరే. ఇంతకీ మీ తమ్ముడి నుంచి ఫోను కొరియర్లో వస్తుందా?
No.
ఆ విషయం కనుక్కోలేదు, మీ నాన్న వివరంగా చెప్పలేదు, నువ్వు అడగలేదు. బాగానే ఉంది. నాకు అలాంటి మామగారు అలాంటి భార్యామణి దొరికింది. ఏం చేద్దాం, కర్మ. చూడు ఎలా వస్తుందో ఫోన్, ఎదురు చూస్తూ ఉండు.
వేసేసాడు.